CM సీటుపై రగడ, ప్రతిపక్షం పార్టీ సీటు జోలికి వస్తే మాత్రం తాట తీస్తా అంటున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు మాత్రం ఇందుకు సంబంధించిన ప్రతి ఒక్క విషయాలు కూడా ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పేరు వింటే చాలు ప్రతి ఒక్క జనసేన అధినేతలందరూ కూడా ఎంతో సంతోషంతో ఉప్పొంగిపోతారు. కానీ ప్రతిపక్ష పార్టీలకు మాత్రం వణుకు పుడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నీతి పక్కన ఎవరైనా సరే అన్యాయం జరిగితే వణుకు పుట్టాల్సిందే. అందుకోసమని సత్యం గల ఈ యొక్క నాయకుడిని చూస్తే ప్రతి ఒక్క ప్రతిపక్ష పార్టీలందరూ కూడా ఎంతగానో కంగు తింటారు. అయితే ఇప్పుడు మాత్రం ఆయన చేస్తున్న నినాదాలను విన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో కంగు తింటున్నారు. మరి ఇంతకీ అసలు విషయాలంటే ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు మాత్రం CM సీటు కోసం ఎంత ఆరాట పడుతున్నారో మనందరికీ తెలిసిందే. అయితే ఆయన ఏదో పదవి కోసమో లేకపోతే అధికారం నా చేతిలో ఉండాలని మాత్రమే చేయడం లేదు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజలందరి యొక్క బాగోగులు నేను స్వయంగా చూసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా అధికారం ఉంటేనే అవుతుంది. లేకపోతే ఈ అవినీతి పాలనలో ప్రతి ఒక్క పేద బ్రతుకులన్నీ కూడా అలాగే ఉండిపోవాల్సి వస్తుంది. అందుకోసమని సీఎంగా కావాలని అతను ఎంతగానో ఆరాటిస్తూ ఉన్నాడు. అందుకోసమని ప్రజల నమ్మకాల్ని తను ఎంతో ధైర్యంగా మలుచుకుంటూ ఉన్నాడు. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యాఖ్య చేశారట. CM సీటుపై రగడ జరుగుతుంది కాబట్టి ప్రతిపక్ష పార్టీలు నాపై ఎంతగానో బురద జల్ల కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ నా జోలికి కానీ నేను చేస్తున్న ప్రయత్నాల జోలికి కానీ వస్తే మాత్రం అసలు మర్యాదగా ఉండదు అంటూ ప్రతిపక్ష పార్టీల వారికి మాత్రం ఎంతగానో స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.